రాముడు ఇటు 7 తరాలు, అటు 7 తరాలు, 14 తరాలు శాశ్వతంగా నిలబడేటువంటి కీర్తికి ప్రతినిధిగా మారాడు. కాబట్టి రామాయణం మనం చదువుతున్నాం. రామాయణానికి సీతాయ చరితం ఉంది, పౌలస్త్య హృదయం కూడా ఉన్నది. ఈ ముగ్గురే రామాయణంలో ప్రబలంగా కనిపిస్తారు. ధర్మాన్ని ఏ విధంగా నిలబెట్టడానికి కారణమయ్యారో మనం చూస్తాం. రామ అనే శబ్దాన్ని కులగురువులు ఏ విధంగా నిర్ణయించారంటే, పుట్టడానికి కారణం ఏమంటే, మనం కొందరిని ఇంటి దేవునిగా శివుని ఆరాధిస్తాం, కొందరు విష్ణుని ఆరాధిస్తాం. అలాగా అష్టాక్షరి పంచాక్షరి రెండు మహామంత్రాలు ఉన్నాయి. అష్టాక్షరి ఓం నమో నారాయణాయ. పలకండి ఒకసారి గట్టిగా. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయలో ఉండే రకారం ఉంది చూశారు. రా అన్నది అగ్ని బీజం. అక్షరము రా అన్నది అగ్ని బీజం. అగ్ని మొత్తం బాగా కాలితే ఏమవుతుంది? బూడిదవుతుంది. బూడిదైనాక మనం, ఇప్పుడు నేనున్నాను, చనిపోయాను, నన్ను కాల్చారు, కట్టెలో పెట్టి ఈ కట్టెను ఆ కట్టెను కాల్చి బూడిదైనాం. ఇది ఏం లేదు ఇక. ఈ బూడిదకు జీవం రావాలంటే ఏం కావాలి? అమృతం కావాలి. అలాంటి అమృతతుల్యమైన అక్షరం ఏమంటే పంచాక్షరంలో ఉంది ఓం నమ శివాయ. పలకండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. పంచాక్షరి మంత్రంలో ఉండేటువంటి మకారాన్ని తీసుకొని, మకారం అమృత తుల్యం. ఆ మకారం ఉండేటువంటి పదం అమ్మ కాబట్టి అమ్మ అమృతానికి సంకేతం. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మ, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మ, ప్రతి మనిషి పుట్టుకకు పట్టుకొమ్మ అమ్మ, ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలి అమ్మ. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మా. మకారం అమృత బీజం కాబట్టి అగ్ని బీజమైన రకారానికి అమృత బీజము తోడైతే రామా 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 రామనామం పుట్టింది. ఆ రామనామాన్ని శ్రీరామునికి చేసి రాముడు అని పేరు పెట్టారు. గౌరవంగా మనకు సంపద కావాలి కాబట్టి, ఆయన మన తండ్రి కాబట్టి శ్రీరామ అని అంటాం. అలాంటి రాముడు మనల్ని ఆవేశించి అమేయమైన అజేయమైన జయాలు ఇవ్వాలి కాబట్టి జై శ్రీరామ్ అంటాం. ఏమంటాం? గట్టిగా. మీకోసం, రాముని కోసం, గ్రామం కోసం, లోక కళ్యాణం కోసం, పరమపదం మనకు రావడం కోసం గట్టిగా జై శ్రీరామ్. ఆ నామములో అంత మహిమ ఉన్నది. ఒకసారి కైలాస పర్వతం పైన తపస్సు చేస్తున్నటువంటి శివదేవుణ్ణి పార్వతీమాత ఒక ప్రశ్న వేసింది. ఏమయ్యా, లోకంలో అందరూ నిన్ను నమశివాయ నమశివాయ ఓం నమ శివాయ అంటున్నారు, నువ్వు ఎక్కువ ధ్యానం చేస్తా ఉంటావు, లోకులంతా నీ గురించి నమస్కరిస్తే మరి నీ హృదయంలో ఎవరున్నారు చెప్పవా? అద్భుతమైనటువంటి ప్రశ్న. లోకులు ఓం నమ శివాయ శివాయ నమ ఓం అంటున్నారు కదా, మరి మీరు ఏ నామాన్ని జపిస్తారంటే చెప్పమంటావా పార్వతి అంటే చెప్పమని అడిగేది. నువ్వు అడిగిన గొప్ప ప్రశ్న ఇది. నేను రామనామాన్ని జపిస్తా అన్నాడు. నేను ఎందుకు అంటే అగ్ని బీజమైన రకారము, అమృత బీజమైన మకారము, ఈ రెండింటినీ కలిపిన మూల మంత్రాలు అష్టాక్షరి పంచాక్షరి. ఈ రెండు మంత్రాలను పలకడానికి సమయం లేకపోతే రామ అంటే చాలు. కాబట్టి పార్వతి నేను జై శ్రీరామ్ అంటాను అని చెప్పాడు ఆయన. కాబట్టి మనం ఏమనాలా? జై శ్రీరామ్ అంటే రామునికి జయమవుగాక. ఇంట్లో కుటుంబ పెద్దకు జయమైతే కుటుంబానికి జయము రాదా? వస్తుంది. ఇంట్లో నాన్న సంపాదిస్తే సంపాదనలో 10 రూపాయల బిడ్డకి కూడా ఇస్తాడు. రామరాజ్యం సుభిక్షంగా ఉంటే ప్రతి ఇల్లు, ప్రతి వీధి, ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పడానికి సంకేతంగా ఆదర్శవంతమైనటువంటి దంపతులైనటువంటి సీతారాముల చరిత్రను ఊరు వాడ ఎల్ల వేళలా ధ్యానం చేసే విధంగా, మననం చేసే విధంగా రామనవమి ఉత్సవాలు ఈరోజు జరుగుతున్నాయి. కారణం ఏమంటే రాముని పుట్టుక, రాముని పట్టాభిషేకం, రాముని యొక్క రాజ్య పరిపాలన, రాముని యొక్క కళ్యాణం అన్ని నవమి రోజే. అందుకే 9కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది అనమాట. అలాగే రామాయణంలో 7కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. 7 7 14, ఇటు 7 తరాలు, అటు 7 తరాలు 14 అంటే సప్త ధాతువులు ఉన్నాయి. ఇవి బీజాక్షరాలు బీజ మంత్రాలుగా సప్త స్వరాలుగా మారాయి, సప్త ధాతువులుగా ఉన్నాయి.
ఆ సంఖ్యకు అతీతమైన జీవ కణంగా మారినటువంటి వ్యక్తి రాముడు. కాబట్టి రామాయణంలో అక్కడక్కడ మనకు 7 సంఖ్య అన్నది కనపడడం కూడా జరుగుతుంది అని సందర్భంగా తెలియజేస్తూ, చివరగా ఈ సభామందిరంలో మన అమ్మకు పెళ్లి, మన అయ్యకు పెళ్లి, అమ్మా నాన్నకు పెళ్లి జరుగుతుంటే బిడ్డలు చూడరా? ఇంతమంది వచ్చారు చూడండి. రామయ్య పెళ్లి చూడాలని, సీతమ్మ పెళ్లి చూడాలని సీతారాముల కళ్యాణాన్ని ఈ గాడుబావి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం ఇలాగే కన్నుల పండుగగా జరగాల. ఆ రామయ్య పెళ్లిలో మనం కూడా మేళమాడుతూ వేలాకోలమాడుతూ ఆ కళ్యాణాన్ని చూడాలా. ఆ రాముని ఆశీర్వాదానికి మనం ఎప్పుడు కూడా నోచుకోవాలా. రామనామం, రామ కావ్యం ఎప్పుడు కూడా అజరామరమని ఇప్పుడే చెప్పుకున్నాం. అలాంటి రామయ్య తండ్రికి పందిరిలో ముస్తాబు చేస్తున్నారు. చూడండి ఆయన ముఖం ఎంత సిగ్గుపడుతున్నట్టుగా కనిపిస్తున్నటువంటి ఆ మోము ఇప్పుడే చెప్పుకున్నాం. మెరగు చెంగటనున్న మేఘమ్ము కైవడి భువిత చెంగటనున్న ఒప్పువాడు. అయోధ్య వెళితే బాలరాముని చెంపలు నిమిరితే ఎలా ఉంటాయో అలా మెరుస్తూ ఉంటాయి. ఆ శిల్పి గొప్పవాడు. ఎప్పుడు కూడా లోకంలో కష్టాలకు ఎవరు ఇష్టపడరు, కానీ కష్టాలకు ఇష్టపడిన వారే లోకంలో ఉదారమైన ఉదాత్తమైనటువంటి కీర్తిని పొందుతారు. రాముడు సీత ఎన్ని కష్టాలు పడ్డారంటే లోకంలో వారిని కష్టాలు ఎవరు పడలేదు. ఎక్కడ కన్నీరు లేదు, ఎక్కడ కన్నీరు లేదు, చెమట బిందువు తప్ప. ఇది రామాయణంలో మనకేమి సంకేతం అంటే, చెమట చిందించి కష్టపడితే కన్నీటికి దూరం అవుతావు, ఆనంద బాష్పాలకు దగ్గర అవుతావు. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి కాబట్టి కొండల్లో తిరిగి కష్టపడు, గ్రామంలో హాయిగా ఉన్నటువంటి సంకేతాన్ని మనం రామాయణం సాక్షిగా చూడాలన్నమాట. కాబట్టి అన్నన్ని కష్టాలు పడినటువంటి సీతారామ లక్ష్మణులు లోక కళ్యాణం కోసం, ధర్మ ప్రతిష్టాపన కోసం, శత్రు శేషం తొలగిపోవడం కోసం రామాయణంలో మన కోసం కష్టపడ్డారు. రావణాసురుడు సీతామాతను అపహరించాడు. సీతాన్వేషణ కోసం బయలుదేరారు. చిత్రకూటం నుంచి బయలుదేరారు, కిష్కింధపురానికి వెళ్ళారు. అక్కడ వెళ్ళి హనుమంతుల వారు సుగ్రీవుల వారితో పరిచయమైనారు. ఆ తదుపరి హనుమంతుడు, రామా మేము అడవులో తిరుగుతూ ఉంటే మహేంద్రగిరి పైన ఇదిగో ఇదిగో ఈ నగల కూడా కనిపించింది, నిజమైన.